మీ పేరేనా?
నా పేరు పాసం వెంకటేశ్వరరావు. నేను గవర్నమెంట్లో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో టీచర్గా పనిచేశా. ఇదే నియోజకవర్గానికి ఇక్కడ జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర పనిచేసి ఇక్కడ గవర్నమెంట్లో పనిచేసినా కూడా అప్పటి నుంచి మనం ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీకి సేవ చేసాం. శ్రీశైలం యాదవ్ గారితో కూడా పనిచేసాం. ఇక్కడ కూడా చాలా కాలం నుంచి ఉన్నాం. ఇక్కడ మేము ఓటరు. తర్వాత ఇక్కడ ఎందుకు కాంగ్రెస్ పార్టీకి వెయ్యాలంటే అనేక సంవత్సరాలు అంటే యాభై సంవత్సరాల పాటు ఈ భారతదేశాన్ని ఒక రూపురేఖలు తీర్చిదిద్దింది ఇది కాంగ్రెస్ పార్టీ. అందుచేత ఈ రోజున జూబ్లీ చెక్ పోస్ట్ ద్వారా రేవంత్ రెడ్డి అన్నగారి సమక్షంలో ఈ పార్టీని మనందరం కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తే ఒక రూపురేఖలే కాదు, ఆధునిక యుగంలో ఈ దక్షిణ భారతదేశంలో జూబ్లీ చెక్ పోస్ట్కి ఒక ఫిలిం ఫీల్డ్లో ఎక్కువ కాలం మనగడానికి, ఎక్కువ ఉపాధి అవకాశాలు రావడానికి ఒక నాయకుడు అనేవాడు బలమైన నాయకుడు ఉండటం వల్ల ఈ బలమైన నాయకుడు భారతదేశంలో ఒక నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ఈ naveen yadav గారు నిలబడటం అనేది పది మందికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఒక మంచి లా నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఉండటం వల్ల ఇక్కడ పది మంది విజయం సాధించడం వల్ల వీళ్ళ అభివృద్ధితో పాటు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అభివృద్ధి పదంలో ఉంటారని నమ్ముతూ విశ్వసించండి. సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో అనా అనేక సంవత్సరాలు పనిచేసినా సరే గురుకుల పాఠశాల వ్యవ వ్యవస్థని మొత్తం కూడా సమూలంగా అభివృద్ధి చేయడానికి నడుం కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఈ రకంగా ఈ నియోజకవర్గానికి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి బాగా అభివృద్ధి పదంలో నడిపించాల్సిందే కోరుచున్నాం.
మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా చాలానే డెవలప్మెంట్ చేసాం, గతంలో చూసుకున్నట్టే మనం చేసిన డెవలప్మెంట్ ఎవరు చేయలే అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
ఆన్సర్ చెప్తామండి. ఎందుకంటే యాభై ఏడు పనిచేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ రోడ్లు వేసింది, రైల్వే వ్యవస్థను ఇచ్చింది, విమాన వ్యవస్థను ఇచ్చింది, అనేక రకాల పరిశ్రమలు ఇచ్చింది. అత్యధిక దేశాల్లో మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ హైదరాబాద్ యొక్క సంస్కృతిని ఇతర దేశాల్లో కూడా వ్యాప్తి చెందింది. అందుకే లండన్లో ఉన్నటువంటి మన ప్రధానమంత్రులు కూడా అక్కడ పనిచేసిన ఇండియన్ సంతతికి చెందిన వాళ్ళు, అలాగే అమెరికాలో మన భారతదేశం సంతతికి చెందిన వాళ్ళు, మన మోడల్లో మన సంస్కృతి అనేది ఇతర దేశాల్లో కూడా వెలుగొందుతుంది.